నాగపురాణం ఎనిమిదవ అధ్యాయము యమలోక విశేషములు మృగశృంగిని పట్టుదల చేతను యముని కటాక్షము చేతను ఆ ముగ్గురు కన్యలు నిద్ర నుండి మేల్కొనినట్లు లేచి వారు యమలోకమందు చూచిన వింతలు విశేషాలను వారి తల్లిదండ్రులకు తెలియపరిచిరి యమలోకమందలి జీవులు తమ పాపపుణ్యములను బట్టి శిక్షలను అనుభవించుచున్నారు ఒక్కొక్క పాపి తాను చేసిన పాపకర్మలకెంతటి శిక్షలను అనుభవించుచుండునో ఆ ముగ్గురు కన్యలు తమ తల్లిదండ్రులకు వివరించిరి ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కౌగలింపజేయుదురు సలసలా కాగిన నూనెలో పడవేయుదురు విషకీటకములున్న నూతిలో త్రోసివేయుదురు తల క్రిందులుగా క్రింద మంట పెట్టుదురు మరికొన్ని పాపజీవులను శూలాలతో పొడిచి చిత్రహింస పెట్టుదురు అని చెప్పేసరికి వారి తల్లిదండ్రులు భయపడి వణికిపోయి అప్పుడు ఆ కన్యలు వారిని ఓదార్చి మీరు భయపడకుడు ఆ నరక బాధ నుండి బయటపడు ఉపాయం ఒక్కటే ఉన్నది ప్రతి మానవుడు ఇహమందు సుఖములను అనుభవించి పరమందు ముక్తిని పొందుటకు మాఘమాసమందు నదీ స్నానము చేయుట తనకు తోచిన దానములు ధర్మములు జపతపములు ఇత్యాది పుణ్యకార్యములు చేయుట వలన అంతకు ముందు చేసియున్న పాపములన్నీ పటాపంచలై నశించుటయ్యేగాక స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చును కాన మాఘమాస ఫలము అంత ప్రసిద్ధమైనది మాఘమాసమందు నదీ స్నానమాచరించి నిష్కల్మష హృదయముతో ఆ శ్రీమన్నారాయణుని పూజించి కొలది దానము చేసిన కోటి క్రతువులు చేసినంత ఫలితము కలుగును మాఘమాసమంతయు పురాణ పఠనం చేసినను లేక వినినను శ్రీహరి దయకు పాత్రులగుదురు కానా మీరు భయపడవలసిన పని లేదు నరక బాధల నుండి బయటపడుట అంతకంటే సులభ మార్గము మరి ఒకటి లేదు అని వారి తల్లిదండ్రులకు వివరించిరి மாகபுராணம் எனிமிதவாகத்தியாயம் சமாப்தம்